హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథల్లో భాగంగా భూమి గగన్ల ప్రేమ కథ వింటున్నాం. ఆ కథలో ఈ పార్ట్లోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అబ్బా, ఇది కారులోనే ఉంది కదా, ఆ సంగతే మర్చిపోయానే అని మనసులో అనుకుని, ఏంటి మేడం వాటర్ ఏమైనా కావాలా, వెళ్ళి తీసుకురమ్మంటారా అని వినయంగా అడిగాడు గగన్. చంపేసేలా అతన్ని చూస్తూ తన చేతిలో ఉన్న ఫైల్స్ అతని మొహం మీదకి విసిరికొట్టి కారులో ఉన్న తన బ్యాగ్ తీసుకుని కారు దిగి వెనక్కి నడుస్తూ ఉంది భూమి. అది చూసి మేడం ఎక్కడికి అంటూ కారు దిగి ఆమె వెనకే రాబోతూ ఆమె వెళుతున్న వైపు చూసి, ఓ ఆల్రెడీ ఆఫీస్ దాటేసి వచ్చేసానా, ఫోన్ మాట్లాడుతూ ఆ విషయమే గమనించలేదే అనుకుని గేట్ దగ్గర ఉన్న వివేక్ దగ్గరికి వెళ్ళి, రే కార్ తీసుకురారా అంటూ అతనికి చెప్పి భూమిని ఫాలో అయ్యాడు గగన్. అది చూసి డెవలప్మెంటు మేడం చేతిలో పడిన సారు డెవలప్ అవుతారు అనుకున్నాను, కానీ మరీ ఇంత త్వరగా ఆమె వెంటపడి మరీ బతిమలాడుకునే అంతగా డెవలప్ అవుతారని అస్సలు అనుకోలేదు అనుకుని విరక్తిగా పెదవిరిచి కారు వైపు వెళుతూ ఉన్నాడు వివేక్. భూమి భూమి ఒక్కసారి నేను చెప్పేది విను భూమి అని గగన్ అంటూ ఉండగా ఆమెకు ఎదురుగా వచ్చిన ఒక వ్యక్తి గుడ్ మార్నింగ్ మేడం అంటూ వినయంగా విష్ చేశాడు. అది చూసి, ఓ ఇది ఆఫీస్ కదా, ఇక్కడ భూమి నాకు మేడం, అలా మేడం అని పిలిస్తే ఏమైనా కరుగుతుందేమో అని మనసులో అనుకుని, మేడం మేడం ప్లీజ్ మేడం ఒక్కసారి మేడం నా మాట వినండి మేడం అంటూ ఆమెను బతిమలాడుకుంటూ హచ్చు కుక్క పిల్లలాగా ఆమె వెనకే వెళుతున్నాడు గగన్. అతన్ని ఏమాత్రం పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉంది భూమి. అయినా పట్టు వదలని విక్రమాడు మార్కుల్లా ఆమె వెంట పడుతూ ఆమె మనసుని కరిగించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు గగన్. అతనితో అలా బతిమలాడించుకోవడం భూమికి చాలా నచ్చడంతో అతన్ని అలా చూస్తూ ఉంటే నవ్వు వస్తున్నా సరే మొహం సీరియస్గానే పెట్టుకుని అలా ముందుకు నడుస్తూ ఉంది ఆమె. కరెక్ట్గా ఆఫీస్ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేసరికి ఆమెకి ఎలాగైనా నచ్చ చెప్పాలన్న ఉద్దేశంతో ఆమె ఎదురుగా వచ్చి నిలబడి, అబ్బా సారీ చెప్తున్నాం పట్టించుకోవేంటి, ఏదో రియా ఫోన్ చేసేసరికి ఒక్కసారి గత జ్ఞాపకాలు గుర్తుకు వచ్చి కొంచెం సరదాగా అలా అలా మాట్లాడాను, దానికే అంత కోపం తెచ్చుకుని మాట్లాడకపోతే ఎలా అని గగన్ అంటూ ఉండగా అతని వెనక ఉన్న గ్లాస్ డోర్ మీద ఎవరో తట్టడంతో సౌండ్ వచ్చి ఎవరహే అంటూ వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ ఒక అమ్మాయి నిలబడి ఉంది. అతను అడ్డంగా ఉండడంతో ఆ అమ్మాయికి డోర్ తీసుకుని బయటికి రావడం కుదరడం లేదు. దాంతో చిన్నగా డోర్ మీద కొడుతూ ఉంది ఆమె.
అతను వెనక్కి తిరిగి చూడడంతో డోర్ అంటూ సైగ చేసింది ఆమె. తెల్లగా సిమ్లా పండులా మిలమిలా మెరిసిపోతూ ఉన్న ఆ అమ్మాయి మొహం చూడగానే గగన్ మొహంలో కూడా ఒక స్పార్క్ వచ్చి చేరింది. అది భూమి కన్ను దాటిపోలేదు. దాంతో చిన్నగా నవ్వుతూ డోర్ ఓపెన్ చేసి ప్లీజ్ రండి మేడం అంటూ తన చేతితో బయటికి చూపిస్తూ సొల్లు కార్చుకుంటూ ఆమెని చూస్తూ ఉన్నాడు అతను. తనని అతను అలా చూస్తూ ఉండడంతో మురిసిపోతూ ఉన్న ఆ అమ్మాయి thank you handsome అంటూ చిన్నగా నవ్వుతూ చెప్పి ముందుకు వెళ్ళిపోతూ ఉంది. It's okay అని ఎకిలిగా నవ్వుతూ ఆమెనే అలా చూస్తూ ఉన్న గగన్కి సడన్గా భూమి భూమి గుర్తు రావడంతో అటువైపు తిరిగి చూసేసరికి భద్రకాళిలా తన వైపే చూస్తూ ఉంది భూమి. అమ్మో మళ్ళీ విరుక్కున్నానా, చిచ్చి పొద్దు పొద్దున్నే ఎవరి మొహం చూశానో కానీ ఈరోజు అస్సలేమీ బాగాలేదు అని మనసులో అనుకుని ప్లీజ్ రండి మేడం, మీకోసమే డోర్ తీశాను, రండి లోపలికి వెళదాం అంటూ ఆ సిచ్యువేషన్ నుండి బయటపడాలని ప్రయత్నించాడు గగన్. కానీ అతని ప్రయత్నం విఫలం అవడంతో భూమి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. ప్లీజ్ మేడం, కంపెనీ సీఈఓ అయ్యుండి ఇలా మీరు డోరుకి అడ్డంగా డోర్ ముందే నిలబడి ఉంటే అంత బాగోదు. అందరూ శాడిస్ట్ బాస్ అని మీకు బిరుదిచ్చేసి మీ ముందు నుంచి నడవడానికి కూడా భయపడి చేస్తారు. కాబట్టి నా మాట విని లోపలికి రండి మేడం మళ్ళీ అడిగాడు గగన్. కానీ భూమి కదలలేదు. హతవిధి అని తల కొట్టుకుని హలో మిస్ అంటూ వెళుతున్న ఆ అమ్మాయిని పిలిచాడు గగన్. ఆ పిలుపు కోసమే మెల్లిగా నడుస్తూ ఉన్న ఆమె గురుడికి మళ్ళీ నా ఫేస్ చూడాలనిపించిందేమో అని మనసులో మురిసిపోతూ వెనక్కి తిరిగి ఎస్ చెప్పండి అంటూ అడిగింది. ఒక్కసారి వెనక్కి వస్తారా ప్లీజ్ అడిగాడు గగన్. కంపెనీ సీఈఓ ముందే నన్ను వెనక్కి రమ్మంటున్నాడు, నన్నే చూస్తున్నాడు అంటే ఖచ్చితంగా వీడు నాకు పడిపోయి ఉంటాడు అని మనసులో ఉప్పొంగిపోతూ అతని దగ్గరికి వచ్చి చెప్పండి ఏం కావాలి అంటూ స్టైల్గా అడిగింది ఆమె. ఆ గ్లాస్ డోర్ ఓపెన్ చేసి ప్లీజ్ ఒక్కసారి మీరు లోపలికి వెళ్ళండి అన్నాడు గగన్. అతని వైపు విచిత్రంగా చూస్తూ అయోమయంగానే లోపలికి వెళ్ళింది ఆ అమ్మాయి. దాంతో వెంటనే ఆ డోర్ వేసి భూమి వైపు చూసి చిన్నగా నవ్వుతూ మీరు రండి మేడం అంటూ మళ్ళీ డోర్ ఓపెన్ చేసి భూమికి దారిచ్చాడు అతను. అది చూసి చిన్నగా నవ్వుతూ ఆఫీస్లో లోపలికి వెళ్ళిపోతూ ఉంది భూమి. అమ్మయ్య కరుణించింది రాక్షసి అని మనసులో అనుకుని గగన్ కూడా లోపలికి వెళ్ళేసరికి నన్ను లోపలికి రమ్మన్నారు ఎందుకు అంటూ అడిగింది ఆమె. హా రమ్మంటే లోపలే ఉంటావా, నీకు వేరే పనేమీ లేదా, పోయి పని చూసుకోపో అంటూ ఆమెపై అరిచాడు అతను. చంపేసేలా అతన్ని చూస్తూ పెళ్ళమంటే భయం ఉండొచ్చు, కానీ మరీ ఈ రేంజ్లో పోసుకునే అంత భయం ఉండకూడదు. అయినా నువ్వు డోర్ తీయగానే ఎగేసుకుంటూ బయటకు వచ్చాను చూడు, నాకుండాలి బుద్ధి, చిచి అనుకుంటూ విసుక్కుంటూనే అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆమె. ఆ బుద్ధి లేదు కాబట్టి డోర్ తీయగానే నడ్డు ఊపుకుంటూ వచ్చేసావు, నేను కూడా చిచి అంటూ ముందుకు చూసిన గగన్కి తన క్యాబిన్లోకి వెళ్ళిపోతూ కనిపించింది భూమి. బాబోయ్, ఈవిడ గారితో మామూలుగా లేదు కదా నాకు, ఒక్కసారి పొరపాటు చేసిన పాపానికి నరకం చూపించేస్తుంది అని అనుకుంటూ ఆ క్యాబిన్లోకి వెళ్ళి సీరియస్గా ఆమెను చూస్తూ, అసలు ఏంటి నువ్వు, కోపం ఉండొచ్చు కానీ మరీ అంత కోపం పనికిరాదు. ఏదో ఒక ఫోన్ కాల్ మాట్లాడినంత మాత్రాన నన్ను ఇంతలా టార్చర్ పెట్టేయాలా అంటూ ఆవేశంగా అడిగాడు అతను. అతని వైపు సీరియస్గా చూస్తూ, హలో, ఎవరు ఎవరిని టార్చర్ పెడుతున్నారు? ఇందాక నుంచి చూస్తున్నాను, ఎందుకు హచ్చుకుక్క పిల్లలా నా వెంట వస్తున్నారు మీరు? నాతో ఏమైనా పని ఉంటే చెప్పండి, అంతేగాని మీరు ఎవరో ఎవరికో ఫోన్ చేసి మాట్లాడితే నాకేంటి? ఎవరికోసమో డోర్ తీసి పట్టుకుంటే నాకేంటి? నేను ఏమీ మీరు ఎవరితో ఫోన్ మాట్లాడకూడదు, ఎవరికి డోర్ తీసి పట్టుకోకూడదు, ఎవరికి సహాయం చేయకూడదు అంటూ మీకు కండిషన్లు పెట్టలేదే. మీరు కంపెనీకి రాసిచ్చిన అగ్రిమెంట్లో కూడా అటువంటి కండిషన్స్ ఏమీ లేవు. కావాలంటే ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి సీరియస్గా చెప్పింది భూమి. ఆ మాటకి ఎందుకో గగన్ మనసు చిన్నగా బాధపడింది. అది కాదు భూమి, నేను తనతో అలా మాట్లాడితే నువ్వు జల్సీగా ఫీల్ అయ్యి అని గగన్ అంటూ ఉండగా వెటకారంగా అతన్ని చూస్తూ పెద్దగా నవ్వుతూ, వాట్ జలసీనా? నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? నువ్వెవరితోనో మాట్లాడితే నేను జలసీగా ఫీల్ అవ్వడం ఏమిటి? జలసీ అన్నది అసలు ఎందుకు, ఎప్పుడు, ఎవరికి వస్తుందో నీకు తెలుసా అంటూ అడిగింది భూమి. ఆమె అలా మాట్లాడుతుందని అసలు ఊహించకపోవడంతో షాక్ అయిన గగన్ ఆమె వైపు అలా చూస్తూ ఉండిపోయాడు. చేతులు ఫోల్డ్ చేసుకుని చిరాగ్గా అతన్ని చూస్తూ, సి మిస్టర్ గగన్, మనకి బాగా ఇష్టమైన వ్యక్తి మనతో కాకుండా వేరే వ్యక్తితో క్లోజ్గా మూవ్ అయితే ఎవరికైనా జలసీ వస్తుంది. అలానే నాకు కూడా వస్తుంది. కానీ అది నాకు ఇష్టమైన వ్యక్తి చేసినప్పుడు మాత్రమే. నేను ఎప్పుడు అసహించుకునే వ్యక్తి అలా ప్రవర్తించినప్పుడు నాకెందుకు జలసీ వస్తుంది? ఇంత జరిగినా మారని నీ ప్రవర్తన, కుక్కతోక లాంటి నీ బుద్ధి చూసి అసహ్యం వేస్తుంది తప్ప అంది భూమి. ఆ మాటతో గగన్కి ఏదో తెలియని బాధ కలిగింది. ఆమె వైపు చూడాలని అనిపించకపోవడంతో తల వంచుకుని, I'm so sorry madam, నేనే మీ విషయంలో కొంచెం ఎక్కువగా ఊహించుకున్నాను. అయినా నా గురించి మీరు జల్సీగా ఫీల్ అవ్వడం ఏమిటి? నా పిచ్చి కాకపోతే పొద్దు పొద్దునే ఇలా ప్రవర్తించి మీ భూ మీ మూడ్ డిస్టర్బ్ చేసినందుకు I'm very sorry madam అని చెప్పి అక్కడి నుంచి బాధగా బయటకు వెళ్ళిపోయాడు గగన్.
అది చూసి చిన్నగా నవ్వుకుని, ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే మిస్టర్ గగన్, నాకు ఇది సరిపోదు. నువ్వు నా విషయంలో ఇంకా ఇంకా గిల్టీగా ఫీల్ అవ్వాలి. నాపై నువ్వు ఇంకా ప్రేమను పెంచుకోవాలి. నేను లేకపోతే నువ్వు బ్రతకలేవేమో అన్న స్టేజ్కి నువ్వు వెళ్ళాక అప్పుడు అప్పుడు నేనంటే ఏంటో చూపిస్తాను అని మనసులో అనుకుని సంతోషంగా ఫీల్ అయింది భూమి. శ్రేయ హెల్త్ కండిషన్ తెలుసుకున్న ప్రవీణ్ దాని గురించి ఆలోచిస్తూ బాధగా ఇంటికి వచ్చి హాల్లో ఉన్న సోఫాలో కూర్చుని తల వెనక్కి వాల్చి, మమ్మీ కొంచెం కాఫీ ఇవ్వవా అంటూ పిలిచాడు. కిచెన్లో ఉన్న సుగుణకి ఆ మాట వినిపించడంతో వచ్చినట్లున్నాడు వెధవ, ఈరోజు వీడి సంగతి ఏంటో తేల్చి పాడేయాలి అని కోపంగా అనుకుంటూనే అతని కోసం కాఫీ కలుపుతూ ఉంది. అక్కడే సోఫాలో కూర్చుని పేపర్ చదువుతూ ఉన్న రఘురాం ప్రసాద్ అతను రావడం చూసి, ఏంట్రా చాలా బిజీగా ఉన్నట్లున్నావు, కనీసం పలకరింపుకు కూడా దొరకడం లేదు, ఏం చేస్తున్నావేంటి అంత బిజీగా అంటూ వెటకారంగా అడిగాడు. ఆ మాటతో కళ్ళు తెరిచి అతను చూసి, ఓహ్ ఈ ముసలోడు ఇక్కడే ఉన్నాడా, గమనించనే లేదు అని మనసులో అనుకుని, అలాంటిదేమీ లేదు తాతయ్య, ఇండియా వచ్చి ఐదేళ్ళు అయిపోతుంది కదా, సరదాగా అలా తిరుగుతూ ఓల్డ్ మెమరీస్ అన్నీ కలెక్ట్ చేసుకుంటూ ఉన్నాను అంటూ చెప్పాడు ప్రవీణ్. అవునా, ఎప్పుడవుతుంది అడిగాడు రఘురాం ప్రసాద్. ఏంటి? అతను ఏమి అడిగాడో అర్థం కాక అయోమయంగా అడిగాడు ప్రవీణ్. అదేరా, నీ ఓల్డ్ మెమరీస్ కలెక్ట్ చేసుకోవడం ఎప్పుడైపోతుంది అని అడుగుతున్నాను. ఆ పని అయిపోతే కొంచెం ఆఫీస్ పని కూడా చూడు, పాపం మీ వదిన ఒక్కతే ఆఫీస్లో చాలా కష్టపడిపోతుంది. ఇంకా గగన్ ఉన్నాడు అంటే ఎప్పుడు తనని ఎలా సాధిద్దామా అని చూస్తాడే తప్ప తనకి పనిలో హెల్ప్ చేద్దామని ఏమాత్రం అనుకోవడం లేదు. తనకి కూడా ఆ పోస్ట్ కొత్త కదా, నువ్వు కొంచెం సహాయంగా ఉంటే బాగుంటుంది అని నా అభిప్రాయం అని అంటూ చెప్పాడు రఘురాం ప్రసాద్. ఆ మాటకి అసహనంగా ఫీల్ అవుతూ, అంత పని అలవాటు లేని వాళ్ళకి అంత పెద్ద పోస్ట్ ఇవ్వడం దేనికి తాతయ్య, ఆఫీస్లో ఏదో ఒక చిన్న పోస్ట్ ఇస్తే సరిపోయేది కదా అంటూ అడిగాడు ప్రవీణ్. నేను నిన్ను సలహా అడగడం లేదురా, నువ్వు చేయవలసిన పని మాత్రమే చెప్తున్నాను. అయినా నీ వయసు కన్నా ఎక్కువ అనుభవం ఉంది నాకు. అలాంటి నాకే ఏం పని చెయ్యాలో ఏ పని చేయకూడదో ఎవరికి ఏ పోస్ట్ ఇవ్వాలో చెప్పే అంతటి వాడివయ్యావారా నువ్వు? సీరియస్గా అతన్ని చూస్తూ అడిగాడు రఘురాం ప్రసాద్. అప్పుడే అక్కడికి వచ్చిన సుగుణ ఆ మాట విని, అవును చాలా అనుభవం ఉంది, ఆ అనుభవంతోనే కదా నాకు వద్దు బాబోయ్ అంటున్నా వినకుండా ఆ భూమిని తీసుకువచ్చి గగన్ నెత్తి మీద పెట్టాడు. పాపం పిచ్చి వెధవ, ఆ భూమిని ఎలా వదిలించుకోవాలో ఆమెతో ఎలా వేగాలో తెలియక నలిగిపోతున్నాడు. ఆ విషయం ఈ ముసలోడికి ఎప్పుడు అర్థమవుతుందో ఏంటో అని మనసులో తిట్టుకుంటూ ఉంది సుగుణ.
కరెక్టే తాతయ్య, నా వయసు కన్నా మీ అనుభవం ఎక్కువే, ఒప్పుకుంటాను. మీ అనుభవంతోనే మీరు ఆ నిర్ణయం తీసుకున్నారు కదా, అలాగే నేను కూడా నా వయసుకు తగ్గ నిర్ణయం తీసుకున్నాను. నాకు మీ ఆఫీస్లో వారసత్వం అనే పేరుతో వచ్చే జాబ్ కన్నా నా కాళ్ళ మీద నేను నిలబడడం ముఖ్యం. కాబట్టి నాకు ఒక ఇరవై కోట్లు ఇవ్వండి, నేను ప్రత్యేకంగా ఒక కంపెనీ స్టార్ట్ చేస్తాను అంటూ చెప్పాడు ప్రవీణ్. ఆ మాట విన్న సుగుణ గుండెల్లో రాయి పడింది. వామ్మో, యాభై లక్షలు ఖర్చు పెట్టి అమెరికా పంపించి చదువుకోరా సన్నాసి అంటే అడ్డమైన పనులు చేసి పోయి జైల్లో కూర్చున్నాడు. వీడికి జైలు నుండి విడిపించడానికి నా తల ప్రాణం తోకకొచ్చింది. అలాంటిది ఇప్పుడు ఇరవై కోట్లు అడుగుతున్నాడు. అసలు వీడు నన్ను బ్రతకనిచ్చే పట్టేమైనా పట్టాడా, లేక ఇప్పుడే నన్ను చంపేద్దామని ఫిక్స్ అయిపోయాడా అని మనసులో అనుకుని, ప్రవీణ్ నువ్వేం అడుగుతున్నావో నీకు అర్థమవుతుందా అంటూ అతనిపై కొంచెం గట్టిగా అరిచింది సుగుణ. మమ్మీ ప్లీజ్, ఇది నాకు తాతయ్యకి జరుగుతున్న డిస్కషన్, ఇందులోకి నువ్వు రావద్దు, మమ్మల్ని మాట్లాడుకునివి కొంచెం సీరియస్గా అన్నాడు ప్రవీణ్. దాంతో సైలెంట్గా ఉంటూనే కళ్ళెరజేసి అతని వైపు కోపంగా చూసింది సుగుణ. ఆమె చూపుని ఏమాత్రం పట్టించుకోకుండా, చెప్పండి తాతయ్య, నాకు ఇరవై కోట్లు ఇస్తారా అంటూ అడిగాడు ప్రవీణ్. ఇస్తాను అని నువ్వు అనుకుంటున్నావా? సూటిగా అతన్ని చూస్తూ అడిగాడు రఘురాం ప్రసాద్. నా మీద నమ్మకం ఉంటే ఇస్తారు అనుకుంటున్నాను చెప్పాడు ప్రవీణ్. ఒకసారి అతని వైపు సూటిగా చూసి, నాకు నీ మీద నమ్మకం లేదు ప్రవీణ్ అంటూ మొహం మీదే చెప్పేశాడు రఘురాం ప్రసాద్. ఆ మాటకి ప్రవీణ్ పిడికిలి కోపంతో బిగుసుకుంటే, హమ్మయ్యా బ్రతికించారు అని మనసులోనే కొంచెం రిలాక్స్డ్గా ఫీల్ అయ్యింది సుగుణ. ఆమె మొహంలో అప్పటి వరకు ఉన్న కంగారు పోయి కనిపిస్తూ ఉన్న ప్రశాంతతని చూసి, ఏంటి మమ్మీ నీకు కూడా నా మీద నమ్మకం లేదా ఏంటి, అంత రిలాక్స్డ్గా ఫీల్ అవుతున్నావు అంటూ అడిగాడు ప్రవీణ్. నమ్మకం లేకుండా ఎందుకు ఉంటుంది ప్రవీణ్, ఏ తల్లికైనా కన్న కొడుకు మీద నమ్మకం ఉంటుంది. నాకు కూడా నీ మీద పూర్తి నమ్మకం ఉంది. నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి అనుకుంటున్నావు, చాలా సంతోషం. కానీ నువ్వు నిలబడడానికి తాతయ్య ఇచ్చే డబ్బు ఎందుకు? ఆ నిలబడేదేదో ఎవరి సహాయము అర్థించకుండా నువ్వే నిలబడు. ఒక బిజినెస్ ఫ్యామిలీ నుండి వచ్చినంత మాత్రాన నువ్వు బిజినెస్ చేయాలని రూల్ ఏమీ లేదు కదా. ఏదైనా చిన్న జాబ్ చూసుకో, జాబ్ చేసుకుంటూనే చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసుకో. మీ తాతయ్య గారు కూడా ఇలానే జీరోతో తన జీవితాన్ని స్టార్ట్ చేశారు, నువ్వు కూడా అలానే స్టార్ట్ చేయి. అంతేగాని ఇరవై కోట్లు ఇవ్వండి, ముప్పై కోట్లు ఇవ్వండి, నేనంటే ఏంటో నిరూపించుకుంటాను అంటే ఆ మాత్రం దానికి నువ్వు ప్రత్యేకంగా బిజినెస్ చేయడం ఎందుకు? తాతయ్య గారి బిజినెస్లోనే ఏదో ఒకటి చూసుకోవచ్చు కదా అంది సుగుణ.
ఈ సంగతి మాకు తెలియక మిమ్మల్ని సలహాలు అడిగాములే. చాలా గొప్ప విలువైన సలహాలు ఇచ్చినందుకు ఇద్దరికీ చాలా చాలా thanks అని వాళ్ళిద్దరికీ ఒక నమస్కారం పెట్టి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోయాడు ప్రవీణ్. అది చూసి, నేను చెప్పింది నీకు కూడా తప్పుగా అనిపించిందా సుగుణ అంటూ సూటిగా ఆమెను చూస్తూ అడిగాడు రఘురాం ప్రసాద్. ఆ మాటకి చిన్నగా నవ్వుతూ, మీరెప్పుడు తప్పుగా ఆలోచించరు అని నా ఉద్దేశం మావయ్య గారు. ప్రవీణ్ విషయంలో కూడా అలానే మీ నిర్ణయం మంచిదే అయి ఉంటుంది తప్ప వాడికి చెడు చేసేది ఎందుకు అవుతుంది? చెడు చేసేది అవ్వదు అని నేను అనుకుంటున్నాను అంటూ చెప్పింది సుగుణ. ఆ మాటకి వెటకారంగా నవ్వుతూ, పర్వాలేదే, నా నిర్ణయం మీద నీకు చాలానే నమ్మకం ఉంది. మరి ఇంత నమ్మకం ఉన్నదానివి భూమి విషయంలో నా నిర్ణయం తప్పు అని ఎందుకు అనుకుంటున్నావు? భూమి గగన్కి దూరమైతేనే గగన్ సంతోషంగా ఉంటాడు అని ఆమెపై హత్యా ప్రయత్నం చేసే వరకు వెళ్ళావు అంటే అసలు నీ ఉద్దేశం ఏమిటి? సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ సీరియస్గా అడిగాడు రఘురాం ప్రసాద్. ఆ తర్వాత ఏం జరుగుతుంది? అసలు సుగుణ భూమిపై హత్యా ప్రయత్నం ఎప్పుడు చేసింది? ఈ విషయంలో సుగుణ రఘురాం ప్రసాద్కి చెప్పే సమాధానం ఏంటి తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.